ప్రభునందు ప్రియ స్నేహితులారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఆధ్యాత్మిక పోరాటం అనేటువంటి ఈ 21 డేస్ ప్రార్థనకి మీకు స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. గడిచిన 2 రోజులు మరి చాలా చక్కగా ప్రార్థించగలిగినాము. అందుకు దేవునికి మహిమ కలుగునుగాక. చాలా చక్కటి స్పందన వస్తుంది. చాలామంది ఈ ఇంట్లో కూర్చొని యూట్యూబ్ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని వింటూ మరి చాలామంది ఈ ఆధ్యాత్మిక పోరాటములో మేము కూడా ప్రార్థిస్తున్నాము అని తెలియజేస్తున్నారు. సో ఎవరెవరైతే ఈ ఆధ్యాత్మిక పోరాటంలో ప్రార్థన చేస్తున్నారో తప్పకుండా దేవుడు మీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. మీ ప్రార్థన విని, అంటే మనందరి ప్రార్థన విని మన ప్రార్థనకి దేవుడు తప్పకుండా సమాధానం ఇస్తాడు. ఇది ఒక యుద్ధం, ఇది ఒక పోరాటం. ఈ పోరాటములో మనం విజయం సాధించాలి. అందుకే దానియేలు వలె మనం ప్రార్థిస్తున్నాం. అలాగే దానియేలుతో పాటు వారి యొక్క ముగ్గురు, దానియేలు ముగ్గురు స్నేహితులు. ఆ ముగ్గురు స్నేహితులు ఎవరంటే ఈ హనన్య, మరి మిషాయేలు, అజరియా. ఈ ముగ్గురు అంటే షద్రకు, మెషక్, అబేద్నెగో, వీరు కూడా మరి ప్రార్థన చేస్తున్నారు. వారిని కూడా మనం మాదిరిగా తీసుకుంటున్నాం. సో కాబట్టి మనం నేరుగా మూడవ రోజు వాక్యంలోకి మనం వెళ్దాం. ప్రియులారా గమనించండి, 15 నుంచి 20 నిమిషాలు వాక్యం ఉంటుంది. కానీ దానికంటే ముందు మనము ప్రతిరోజు 14 వచనాలు చదువుకుంటున్నాం కాబట్టి దానికి కాస్త సమయం తీసుకుంటుంది. అది కాకుండా మనకు సందేశము మరి 15 నుంచి 20 నిమిషాల సందేశం ఉంటుంది. కాబట్టి దయచేసి దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోకి మళ్ళీ వెళ్దాం. మమ్మను అతిమిక్కిలిగా ప్రేమిస్తూ ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. దేవా, గడిచిన 2 రోజులు ఆధ్యాత్మిక పోరాటం బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. ఈ మూడవ రోజు కూడా ఇదిగోనైనా కుటుంబముగా కూర్చొని వారున్న స్థలములోనే ఇదిగో ప్రభా ఈ యొక్క యూట్యూబ్ ద్వారా మీ వాక్యాన్ని వింటూ ఉన్నారు. మేమందరము కలిసి దానియేలు గ్రంథములో ఉన్నటువంటి ఈ 10 అధ్యాయాల్లో ఉన్నటువంటి కొన్ని వచనాల్ని మేము ధ్యానం చేస్తూ వెళ్తుంటున్నాం. ప్రభా, మేము ఆధ్యాత్మిక పోరాటం అనే ఈ యొక్క కార్యక్రమంలో ఈ 21 రోజులు ప్రత్యేకంగా ప్రార్థిస్తుంటున్నాం. కాబట్టి ఎవరెవరైతే ఈ ఆధ్యాత్మిక పోరాటములో ఒక సవాలుగా ప్రార్థిస్తుంటున్నారో వారి ప్రార్థనకు సమాధానము దయచేయండి. వారి కన్నీటి ప్రార్థన వినుమని ప్రార్థిస్తుంటున్నాం. ఎంతో భారముతో వేదనతో ప్రార్థిస్తున్నటువంటి ప్రార్థనలకు మీరు సమాధానము దయచేయమని ప్రార్థన చేస్తూ, మీకు వందనాలు చెల్లించి యేసే నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఇది మూడవ రోజు. మూడవ రోజు మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించబోతుంటున్నాము. మీ దగ్గర బైబిళ్ళు తీసుకొని మీరు పెట్టుకున్నట్లయితే మనము దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనం నుంచి 21వ వచనం వరకు మనం చదువుకుంటున్నాము. నిన్నటి దినాన మరి 8వ వచనం కూడా చదివినాము, కానీ దాని కంటిన్యూషన్గా 8వ వచనముతో పాటు మిగతా వచనాన్ని మనం చదువుకుందాము. చాలా జాగ్రత్తగా మీరు గమనించండి. అందుకు రాజు ఉత్తరమిచ్చి చెప్పినది ఏమనగా, నేను మరచి యుండుట మీరు చూచి కాలాహరణము చేయవలనని మీరు కనిపెట్టుచున్నట్లు నేను బాగుగా గ్రహించుచున్నాను. కాలము ఉపాయముగా గడపవలనని అబద్ధమును మోసపు మాటలను నా ఎదుట పలుకను ఉద్దేశించి ఉన్నారు. మీరు కలను చెప్పలేకపోయిన ఎడల నేను చెప్పిన మాట ఖండితము గనుక కలను నాకు చెప్పుడి, అప్పుడు దాని భావమును తెలియజేయుటకు మీకు సామర్థ్యము కలదని నేను తెలుసుకొందును. అందుకు కల్దీయులు ఈలాగు ప్రత్యుత్తరమిచ్చిరి, భూమి మీద ఏ మనుష్యుడును రాజు అడిగిన సంగతి చెప్పజాలడు. ఏ చక్రవర్తియు అధికారియు శకునగాని యొద్దను గారడి విద్య గలవాని యొద్దను కల్దీయుని యొద్దను ఇట్టి సంగతి విచారింపలేదు. రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది. దేవతలు కాక మరి ఎవరును ఈ సంగతి తెలియజెప్పజాలరు. దేవతల నివాసములు శరీరుల మధ్య ఉండవు గదా. అందుకు రాజు కోపము తెచ్చుకొని అత్యాగ్రహము గలవాడై బబులోనులోని జ్ఞానులందరినీ సంహరింపవలనని యాజ్ఞ ఇచ్చెను. ఇట్టి శాసనము బయలుదేరుట వలన జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపజూచిరి. అప్పుడు దానియేలు బబులోనులోని జ్ఞానులను చంపుటకై బయలుదేరిన రాజ దేహ సంరక్షకుల అధిపతియగు అర్యోకు దగ్గరికి పోయి జ్ఞానయుక్తముగా మనవి చేసెను. రాజు నొద్ద నుండి ఈ ఆజ్ఞ ఇంత త్వరితముగా వచ్చుట ఏమని దానియేలు రాజు యొక్క అధిపతి అయిన అర్యోకు నడగగా అర్యోకు ఆ సంగతి దానియేలునకు తెలియజెప్పెను. అప్పుడు దానియేలు రాజ సన్నిధికి పోయి స్వప్న భావమును తెలియచెప్పుటకై తనకు సమయము దయచేయమని రాజును బతిమాలెను. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలునకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకున్నట్లు ఆ కల యొక్క మర్మ విషయములో పరలోకమందున దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. అంతటా రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను గనక దానియేలు పరలోకమందున దేవుని స్తుతించెను.
ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు కలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతి నొందునుగాక. ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, మనము ఈ వచనాలు 14 వచనాలు చదువుతున్నప్పుడు మనకి ఇక్కడ సందర్భము చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏంటి అనంటే ఆ సందర్భము నిన్న కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాము. నెబుకద్నెజరు అనేటువంటి రాజుకి ఒక కల వచ్చింది. ఆ కల మర్చిపోయాడు. ఆ కలను చూసి భయపడ్డాడు. కాబట్టి భయపడి ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి వారిని అందరినీ పిలిచాడు. పిలిచి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే జ్ఞానం చెప్పేవారు ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి, ఇదిగో ఈ నాకు వచ్చిన కల గురించి మీరు చెప్పండి అనేటువంటి విధానంలో వాళ్ళందరినీ పిలిచాడు. కాబట్టి అది వాళ్ళ వల్ల కాలేదు. ఎందుకొరకంటే ఇది మనుషులకు అసాధ్యమైన అన్న సంగతి వాళ్ళకు అర్థమైపోయింది. ఆడ జ్ఞానులు వచ్చారు, అక్కడ గారడి విద్య కలిగిన వారు వచ్చారు. అక్కడ చాలామంది వచ్చి ఆయనకు చెప్పిన విషయం ఏంటంటే ఇది మా వల్ల అయితే కాదు. రాజుకు చాలా కోపం వచ్చింది. మీరేదో కాలయాపన చేయడానికి కొరకు మీరు ప్రయత్నం చేస్తున్నారు అని రాజుకు చాలా కోపం వచ్చింది. 10వ వచనం చూడండి. అందుకు కల్దీయులు ఇలాగ ప్రత్యుత్తరమిచ్చిరి, భూమి మీద ఏ మనుష్యుడును రాజు అడిగిన సంగతి చెప్పజాలడు. ఏ చక్రవర్తియు అధికారియు శకునగాని యొద్ద నుండి గారడి విద్య గలవాని యొద్దను కల్దీయుల యొద్దను ఇట్టి సంగతి విచారింపలేదు. అది అసాధారణం అంటున్నారు వాళ్ళు. దేవతలు గాక మరి ఎవరును ఈ సంగతి చెప్పజాలరు. దేవతల నివాసములు శరీరుల మధ్య ఉండవు కదా అని చెప్పి అక్కడికి వచ్చిన గారడి విద్య వాళ్ళు, జ్ఞానవంతులు, అక్కడికి వచ్చిన శకునగాండ్రు, అక్కడికి వచ్చిన కొంతమంది జ్ఞానం కలిగిన వారు ఈ విషయం చెప్తున్నారు. ఇది మనుషులకు అసాధ్యమైన విషయము. అప్పుడు రాజుకు చాలా కోపం వచ్చేసింది. అత్యాగ్రహము గలవాడై బబులోని జ్ఞానులందరినీ చంపడానికి కొరకు నిర్ణయం తీసుకున్నాడు. ఒక ఆజ్ఞ ఇచ్చేశాడు, ఒక శాసనం ఇచ్చేశాడు. ఎంత దారుణం అండి! ఒక వ్యక్తికి వచ్చిన కల ఆయన మర్చిపోయాడు. ఒక వ్యక్తికి వచ్చిన కల ఇంకొకరికి తెలియాలని గ్యారెంటీ ఏం లేదు. భర్తకు వచ్చిన కల భార్యకు తెలియదు, భార్యకు వచ్చిన కల భర్తకు తెలియదు, తల్లిదండ్రులకు వచ్చిన కలలు పిల్లలకు తెలియదు, పిల్లలకు వచ్చిన కలలు ఎవరిది వారికే కల అనేది రాజుకు అర్థం కావట్లేదు. సో రాజు ఏమంటున్నాడు, నా కల ఏంటో చెప్పండి, ఆ కల భావం ఏంటో చెప్పండి, చెప్పకపోతే మిమ్మల్ని చంపేస్తాను. అత్యాగ్రహం తెచ్చుకొని వారిని చంపడానికి కొరకు నిర్ణయం తీసుకొని ఓ శాసనం అయితే రిలీజ్ చేసేసాడు. మన బబులోనులో ఉన్నటువంటి జ్ఞానులందరినీ చంపేయండి.
13వ వచనంలో, ఇట్టి శాసనము బయలుదేరుట వలన జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపజూచిరి. అప్పుడు దానియేలు బబులోనులోని జ్ఞానులను చంపటకై బయలుదేరిన రాజ దేహ సంరక్షకుల అధిపతి అర్యోకు దగ్గరికి పోయి ఆయన అడిగాడు, అయ్యా, అక్కడ చూడండి, జ్ఞానయుక్తముగా మనవి చేశాడు, అధికారంగా అడగలేదు దానియేలు. అయ్యా, ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా, రాజు దగ్గర నుంచి ఏదో శాసనం వచ్చిందంట, ఇంత తొందరగా ఆ శాసనము రావడానికి, ఆ ఆజ్ఞ ఇవ్వడానికి కారణం ఏంటి? ఎందుకు మన బబులోన్లో ఉన్నటువంటి జ్ఞానులందరినీ చంపమంటున్నాడు, కారణం ఏంటి అని అంటే, అప్పుడు ఆ అర్యోకు ఏం చేశాడు, దానియేలుకు విషయం అంతా చెప్పేశాడు. ఇదిగో రాజు కల వచ్చింది, కల వస్తే వాళ్ళని అడిగాడు, వాళ్ళ వల్ల కాలేదు కాబట్టి వాళ్ళందరినీ చంపాలని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. ఇదంతా దానియేలుకు చెప్పాడు. దానియేలుకు చెప్పిన తర్వాత మరి చూడండి ఇక్కడ ఏం చెప్పాడు. అప్పుడు దానియేలు రాజసన్నిధికి పోయి స్వప్న భావమును తెలియచెప్పుటకై తనకు సమయము దయచేయమని రాజును బతిమాలాడు. ఎప్పుడైతే ఆ సంగతి దానియేలుకు తెలిసిందో వెంటనే దానియేలు తీసుకున్న నిర్ణయం ఏంటంటే రాజు దగ్గరికి వెళ్ళాడు. ఎంత ధైర్యం చూడండి. ఈ ధైర్యం ఎవరిచ్చారు రాజు దానియేలు కంటే? అది దేవుడిచ్చినటువంటి ధైర్యము. సో నేరుగా రాజ సన్నిధికి వెళ్ళాడు. అయ్యా, రాజు చిరంజీవి అవుగాక, అయ్యా మరి మీరేదో నిర్ణయం తీసుకున్నారంట, ఒకవేళ నాకు సమయం ఇస్తే నేను ఆ స్వప్నాన్ని చెప్తాను, ఆ స్వప్నం మీకు వచ్చిన కలను చెప్తాను, మీకు వచ్చిన కళ భావమును కూడా తెలియజేస్తాను, నాకు కాస్త సమయం ఇమ్మని దయచేయమని రాజును బతిమాలాడు. చాలా రిక్వెస్ట్ చేశాడు. అప్పుడు దానియేలు ఆ రిక్వెస్ట్ మేబీ యాక్సెప్టెడ్. దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును, మిషాయేలునకును, అజర్యాకును సంగతి తెలియజేశాడు. వెంటనే పరిగెత్తుకుని ఇంటికి వచ్చాడు. మిగతా ముగ్గురు స్నేహితులతో మాట్లాడాడు. ఇదిగో అనన్య, ఇదిగో అజర్యా ఇట్రా, మిషాలు ఇట్రా, ఏంటి అంటే, ఇదిగో రాజు ఒక శాసనం రిలీజ్ చేశాడు. ఏంటి ఆ శాసనం అంటే, ఇదిగో అక్కడ బబులోన్లో ఉన్నటువంటి జ్ఞానులందరినీ చంపేయమంటున్నాడు. అరే ఏంటి, ఎందుకు, ఏం జరిగింది అని అంటే, ఇదిగో ఆయనకు ఒక కల వచ్చిందంట, ఆ కల మర్చిపోయాడంట, ఆ కల జ్ఞాపకం చేయాలా లేదంటే ఆ భావం కూడా చెప్పాలి, ఇక్కడ ఎవరు వల్ల కావడం లేదు అని దానియేలు ఆ ముగ్గురికి తెలియజేశాడు. సో దానియేలు ఆ స్నేహితులతో చెప్పిన విషయం ఏంటంటే, తానును తన స్నేహితులను బబులోనులోని తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండానట్లు. ఈ మాట చదువుతున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మరొకసారి ఆ కల యొక్క మర్మ విషయములో పరలోకమందున దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించాడు. స్నేహితులారా, ఇది మనము సింపుల్గా తీసుకోవడానికి లేదు. అనన్య, మిషాయేలు, అజర్యా విను, ఏంటి అనంటే ఈ విషయంలో మనము నిర్లక్ష్యంగా ఉండడానికి లేదు. ఎందుకొరకంటే ఈ నలుగురితో వాళ్ళతో పాటు మనల్ని కూడా వాళ్ళు చంపేస్తారు. సో కాబట్టి ఆ తక్కిన జ్ఞానులను వాళ్ళు రక్షించాలి, మనల్ని మనం కూడా రక్షించుకోవాలి. మన దేవుని యొక్క ప్రత్యేకత ఏంటో వాళ్ళకి తెలియజెప్పాలి. కాబట్టి మీరు ప్రార్థన చేయండి.
దేవుని బిడ్డలారా, ఇది ఒక భయంకరమైన సవాల్ వాళ్ళ ముందుంది. ముందు ఆల్రెడీ ఒక సవాల్ ఎదుర్కొన్నారు. మేము మాంసాహారము తినము, శాకాహారమే తింటాము అన్న సవాల్ ఎదుర్కొన్న వాళ్ళు, వీరు మరో సవాల్ ఏంటంటే జీవ మరణముల మధ్య సవాల్. ఒకవేళ దానియేలు గనక ఆ కల చెప్పకపోతే దానియేలుతో పాటు ఈ ముగ్గురు, ఈ ముగ్గురుతో పాటు మిగతా జ్ఞానులందరినీ చంపడానికి కొరకు రాజు నిర్ణయం తీసుకున్నాడు. సో కాబట్టి దానియేలు చెప్పిన విషయం ఏంటంటే, dear friends, you pray so that Lord will do a miracle. మీరు ప్రార్థన చేయండి, అప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. సహోదరి సహోదరులారా, కొన్నిసార్లు మన జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు మనం ఎదుర్కోవచ్చు. జీవన మరణ పోరాటముల మధ్య పరిస్థితులు మనం ఎదుర్కొంటాం. మన కుటుంబ సమస్యలు, మన పరిస్థితులు, మన ఎదురుగా ఉన్నటువంటి పరిస్థితులు, లేదా ఎక్కడో మనకైతే ఒక సిచ్యువేషన్ మనకు ఎదురవ్వచ్చు. ఈ పరిస్థితులలో తీసుకున్న నిర్ణయం ఏంటంటే, let us pray. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఈరోజు ఈ ఆధ్యాత్మిక పోరాటం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందరం కలిసి ప్రార్థన చేద్దాం, అందరం కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అలాగే నీ కుటుంబము, నీ కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రార్థన చేయగలిగితే అట్టి ప్రార్థనకి దేవుడు సమాధానం ఇచ్చేవాడుగా ఉన్నాడు. దానియేలు తీసుకున్న నిర్ణయం ఎంత ఎంత డేరింగ్ డెసిషన్. నేను కలను చెప్తాను, కల భావమును నేను చెప్తాను అని అంటే దేవునితో తనకున్నటువంటి సంబంధం మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత బాగా దేవునితో ప్రార్థన చేస్తున్నాడో మనకు అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈ మిగతా ముగ్గురు కూడా, హనన్యా, మిషాయేలు, అజర్యా, ఈ ముగ్గురు కూడా దేవునితో చాలా చక్కటి సంబంధం కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళు అంత ధైర్యంగా ఉండగలిగినారు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక పోరాటంలో ప్రార్థిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నిన్ను బలపరచడానికి కొరకే ఈరోజు ఈ ఆధ్యాత్మిక పోరాటంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు. ఎప్పుడైతే వారు ప్రార్థన చేశారో, ప్రార్థన అయిపోయిన తర్వాత 19వ వచనంలో, అంతటా రాత్రి అందు దర్శనము చేత ఆ మర్మము దానియేలుకు బయలుపరచబడెను గనక దానియేలు పరలోకమందున దేవుని స్తుతించెను. ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు గలవాడు, యుగములన్నిటను దేవుని నామము స్తుతి నొందునుగాక అని దేవుని స్తుతించాడు. చూడండి, ఆ దర్శనము వచ్చింది, ఆ కళ ఏంటో దానియేలుకు వచ్చేసింది. అతనికి అర్థమైపోయింది, ఎస్, దేవుడు నాకు ఆ కళనిచ్చాడు, దాని భావాన్ని ఇచ్చాడు. కాబట్టి అప్పుడు వెంటనే లేచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. దేవా, నా పట్ల చేసిన ఈ కార్యాన్ని బట్టి నేను నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. సహోదరి సహోదరులారా, దేవునికి ఇష్టమైనటువంటి బలియాగము ఆయన్ని ఆరాధించడం, చేసిన మేలు జ్ఞాపకం చేసుకోవడం. క్రొత్త నిబంధనలు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం ఇలాంటి సందర్భాలు. 10 మంది బాగుపడితే ఒక్కడు మాత్రమే వచ్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా మనం చూస్తున్నాం. సో కాబట్టి దానియేలుకు వచ్చినటువంటి ఆ దర్శనము, ఆ కలను బట్టి వెంటనే మొదటిగా చేసిన విషయం ఏంటంటే, he thanked the Lord, he praised God. దేవుని ఆరాధించాడు, దేవుణ్ణి స్తుతించగలిగినాడు.
కాబట్టి ఈరోజు ఈ మనము ఆధ్యాత్మిక పోరాటంలో మొదటిగా, అందుకే నేను ప్రార్థన మనవులన్నింటిలో మొదటిగా పెట్టిన అంశం ఏంటంటే దేవుణ్ణి స్తుతించండి, దేవుణ్ణి ఆరాధించండి, దేవుడు చేసిన మేలు జ్ఞాపకం చేసుకొని ఆయనను ఘనపరచండి. సో ఇది మనకి ఇక్కడ జరిగిన సంఘటన. 2వ అధ్యాయము 8వ వచనం నుంచి 21 వరకు జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, దానియేలు కల, వాళ్ళను అక్కడున్న వాళ్ళ గారెడి వాళ్ళను, మంత్రగాళ్ళను, జ్ఞానులను, ప్రవీణ్యత కలిగిన వారిని అడిగాడు. వాళ్ళ వల్ల కాలేదు. దేవదూతలు తప్ప ఎవరు చెప్పరు అన్న సంగతి చెప్పారు. సో నెబుకద్నెజర్ రాజు ఒక ఆజ్ఞ, ఒక శాసనం ఇచ్చాడు, అందరిని చంపేయమని. ఈ వార్త దానియేలు విన్నాడు, విని నిర్ణయం తీసుకున్నాడు, ఆధ్యాత్మిక పోరాటంలోకి వెళ్ళిపోయాడు, ప్రార్థన చేశారు, దానియేలుకు దేవుడు ఆ దర్శనమిచ్చాడు, దేవుని స్తుతించాడు, ఇంకా ముందుకు సాగాడు. ఇది ఈ 14 వచనంలో సందర్భం. కొన్ని విషయాలు చూసుకొని మనము ముగింపు ప్రార్థన చేసుకుందాం. మొదటిగా ఇక్కడ దానియేలుకు వ్యతిరేకులు ఉన్నారు. షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వీరికి అక్కడ బబులోన్లో వ్యతిరేకత ఉంది, విపరీతమైన వ్యతిరేకత. ఎంత వ్యతిరేకత అంటే వాళ్ళని చంపేంత వ్యతిరేకత. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో కూడా కొన్నిసార్లు అలాంటి వ్యతిరేకతను మనం ఎదుర్కోవచ్చు. కొన్నిసార్లు ఆ వ్యతిరేకత ఎక్కడి నుంచో రాదు, మన కుటుంబ సభ్యులలో నుండే వ్యతిరేకత. మన కుటుంబ సభ్యులలో ఒకరు ఎవరో ఒకరు మనల్ని ఇష్టపడకపోవడం, ప్రేమించకపోవడం, లేదంటే ఇబ్బంది పెట్టడం, కష్టపెట్టడం, మన బంధువులలో ఎవరో ఇబ్బంది పెట్టడం, లేదా మన సమాజంలో ఎవరో మనల్ని ఇబ్బంది పెట్టడం, లేదా మన సంఘములో ఎవరో మనల్ని ఇబ్బంది పెట్టడము, ఇలాంటి సిచ్యువేషన్స్ మనం ఎదుర్కొంటుంటాం. వ్యతిరేకతని ఎదుర్కొంటాం. మనతో ప్రేమగా నటించినట్టే నటించుతారు కొంతమంది, కానీ వాళ్ళ లోపలనే వ్యతిరేకత అనే బీజము ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్ కూడా మనం ఎదుర్కొంటాం. అది దేవుని వాక్యము చాలా మంచి మాట తెలియజేస్తుంది. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనం. యెషయా గ్రంథము 54వ అధ్యాయం 17వ వచనములో, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, న్యాయ విమర్శలోను నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవాకు. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు చూడండి. నీకు విరోధముగా ఒకవేళ ఎవరైనా ఏదైనా ఆయుధము రూపిస్తున్నారేమో, ఇలా చేస్తే బాగుండు, ఇలా వాళ్ళకి ఇబ్బంది పెడితే బాగుండు, ఇలా మంత్రాలు చేస్తే బాగుండు, ఇలా చేతబడి చేస్తే బాగుండు, లేదా ఇలా ఇంకా దించిపోస్తే బాగుండు, ఇలా వాళ్ళకు ఇబ్బంది కలిగిస్తే బాగుండు అని చెప్పి నీకు విరోధంగా ప్రయత్నం చేస్తున్నారేమో, ఒకవేళ నీకు అలాంటి అనుమానాలు ఉన్నాయేమో, ఈరోజు ప్రభువు చెప్తున్న విషయం ఏంటంటే, no way, that will never work. అది ఎంత మాత్రము వర్ధిల్లదు. అంతేకాదు, ఒకవేళ అలాంటి సందర్భం ఏర్పడింది, ఓ పంచాయతీ జరిగింది, న్యాయ విమర్శలు జరిగింది, అప్పుడు చెప్తున్న విషయం ఏంటంటే, నీవే నేరస్థాపన చేసేదవు, ఇది యెహోవా వాక్కు.
కాబట్టి దానియేలుకు వ్యతిరేకంగా, షద్రకు మేషాకు అబేద్నెగోలు అనేవారికి వ్యతిరేకంగా రూపింపబడిన ఆయుధము వర్ధిల్లదు. అంతేకాదు, దేవుడు శత్రువులను సైతం కూడా క్షమించే దేవుడిగా మనం చూస్తుంటున్నాం. ఈ దానియేలు ఆ వారిని వారు కూడా నశింపకూడదు అనడానికి దేనికి సాదృశ్యం అంటే, యేసుక్రీస్తు ఈ లోకానికి కూడా నశించిన దానిని వెదకి రక్షించడానికి కొరకు ఆయన ఈ లోకానికి వచ్చినాడు. అది దానికి సాదృశ్యము. రెండవది, దానియేలు చేసిన పని ఏంటంటే దేవుణ్ణి స్తుతించినాడు. ఆ కల, ఆ భావము, దర్శనం వచ్చిన తర్వాత దేవుని ఆరాధించినాడు. స్తుతి దేవునికి ఇష్టమైన బలియాగము. హెబ్రీలకు పౌలు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15వ వచనంలో, హెబ్రీలకు పౌలు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15వ వచనంలో, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించుదుము. కాబట్టి దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయడం. దానియేలు అదే చేశాడు. దేవా, నీవు చేసిన మేలుకై నేను నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఈరోజు నీ నా పట్ల, మన కుటుంబాల పట్ల దేవుడు చేసేటువంటి కార్యాలను బట్టి దేవునికి స్తుతి చెల్లించాలి. అది ఆయనకి ఇష్టమైన బలియాగము. God likes your praise and worship rather than your prayers. మనం ఎంత ఎక్కువగా ప్రార్థిస్తున్నామో అంతకంటే ఎక్కువగా ప్రైజ్ అండ్ వర్షిప్ ఉండాలి, దేవుణ్ణి ఆరాధించాలి. ఈ ఆధ్యాత్మిక పోరాటంలో అందుకే మొదటి point, praise and worship the Lord. దేవుణ్ణి ఆరాధించండి, దేవుని ఘనపరచండి. ఇంతవరకు చేసిన మేలు జ్ఞాపకం చేసుకుని దేవుని ఆరాధించండి. నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను బయలుపరిచే దేవుడు, అందుకు దేవునికి స్తుతులు చెల్లించాలి. యిర్మీయాతో చెప్పిన సంగతి యిర్మీయా 33:1, 2, 3 వచనాలలో, యిర్మీయా 33:1, 2, 3 వచనాలు, మరియు యిర్మీయా చెరసాల ప్రాకారంలో ఇంకా ఉంచబడి ఉండగా యెహోవాకు రెండవసారి అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, మాట నెరవేర్చు యెహోవా, స్థిరపరచవలనని దాన్ని నిర్మించు యెహోవా, యెహోవాను నామము వహించిన వాడే ఈలాగు సెలవిచ్చున్నాడు, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ఆమేన్, హల్లెలూయా. సో కాబట్టి నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. దానియేలు గ్రహింపలేని గూఢమైన సంగతులను బయలుపరిచాడు, అందుకు దేవునికి స్తుతులు చెల్లించాడు. నీ నా జీవితంలో దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవునికి స్తుతులు చెల్లించాలి. స్తుతి యాగము దేవునికి ఇష్టమైన బలియాగము. చివరిగా ఈ నలుగురు దేవుని మీదనే ఆధారపడ్డారు. దానియేలుతో పాటు మిగతా ముగ్గురు ఏ కార్యమైనా సరే దేవుడి కార్యం చేయాలంటే వాళ్ళు సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడ్డారు. ఈరోజు మనం ఈ ఆధ్యాత్మిక పోరాటంలో ఈ 21 డేస్ చేస్తున్న ప్రార్థనలో ఇంకా ఏదైనా సవాల్ నీ ముందు ఉందంటే దాని కొరకు దేవుని మీద ఆధారపడదాం. Let us depend upon God. Yes Lord, ఇదిగో నీ మీద ఆధారపడి ఇదిగో నేను ఈ కార్యాన్ని తలపెడుతున్నాను, నా కార్యాన్ని సఫలం చేయి, నాకు విజయాన్ని ఇవ్వు, నా ప్రార్థనకు సమాధానం ఇవ్వు, నా కుటుంబంలో, నా జీవితంలో, మా సంఘములో, మా సమాజంలో ఈ అద్భుతాలు చేయి ప్రభువా.
Yes, let us take a challenging prayer. ఆ సవాలుతో మనం ప్రార్థన చేయగలిగితే, ఆయన మీద ఆధారపడి ప్రార్థన చేయగలిగితే, ఆయన ఆ ప్రార్థన విని దేవుడు సమాధానం ఇచ్చేవాడుగా ఉన్నాడు. సో ఈ నలుగురు దేవుని పైన ఆధారపడ్డారు. కీర్తనలో 55:22 వచనం చెప్పి మనం ముగించుకుందాం. కీర్తనలో 55:22 వచనంలో, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. అవును, మనకు చాలా భారాలు ఉన్నాయి. కుటుంబ భారము, ఆర్థిక భారము, అనారోగ్య భారాలు, అప్పుల భారాలు, ఇంకా ఉద్యోగం రావాలనే భారాలు, ఇంకా ఎన్నో రకాలైన భారాలు మనకు ఉంటాయి. వివాహం కావాలనేటువంటి ఆ భారము, ఆ వేదన, ప్రమోషన్స్ రావాలనే ఆశ, ఇల్లు కట్టుకోవాలనేటువంటి ఆశ, ఇంకా ఏదో మనకున్నటువంటి ఉన్నాయి. ఇవన్నీ ఈ లోకంలో జీవించడానికి కొరకు ఇవన్నీ ఉన్నాయి మనకు. సో దీని మీద, దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేసి ఈ పోరాటంలో ప్రభా నేను విజయం సాధించాలి. Yes Lord, I'm taking it as a challenge. I want to see the victory in this challenge. నేను ఈ యొక్క ప్రార్థనలో నేను విజయం సాధించాలి అని నువ్వు కోరుకున్నట్లయితే ప్రభు తప్పకుండా గొప్ప కార్యం చేసి నీ ప్రార్థన, నా ప్రార్థన విని మన కుటుంబాలను, పరిస్థితులను మార్చే దేవుడు. కాబట్టి విశ్వాసముతో, భారముతో, కన్నీటితో ఈ ఆధ్యాత్మిక పోరాటంలో pray like Daniel, pray like the remaining friends. వారి వల్ల మనం ప్రార్థన చేద్దాం, వారి వల్ల ఆయన మీద ఆధారపడదాం. So that God will definitely hear our prayer. మన ప్రార్థన ఆయన విని తప్పకుండా మనకు సమాధానం ఇచ్చి నిన్ను, నన్ను, మనల్ని అందరినీ సాక్షిగా దేవుడు నిలబెడతాడు. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా స్తుతులకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ సమయంలో ప్రభా, ఈ ఆధ్యాత్మిక పోరాటములో నాయన ఎంతోమంది వారి ఇంటి దగ్గర ఉండి ఆ నాయన ప్రభా మరి వారికి అనుకూలమైన సమయంలో ఈ ఆధ్యాత్మిక పోరాటములో ప్రభా ఈ యూట్యూబ్ ద్వారా మీ వాక్యాన్ని వింటున్నారు, ధ్యానం చేస్తున్నారు. ఆ తర్వాత వారు వ్యక్తిగతంగా ప్రార్థిస్తున్నారు, కుటుంబంలో కుటుంబంగా కూర్చొని ప్రార్థిస్తున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి నా ప్రభా, వారిని దీవించండి, వారి ప్రార్థనకు సమాధానం ఇవ్వమని ప్రార్థిస్తుంటున్నాను. నాయన ఉపవాసము ఉన్నారేమో, లేదా భారముగా కన్నీటితో ప్రార్థన చేస్తున్నారేమో, లేదా సవాలుతో ప్రార్థన చేస్తున్నారేమో, వీటికి సమాధానము ఇవ్వమని ప్రార్థిస్తున్నాను. ఒక అద్భుతం వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తుంటున్నాను. బలహీనంగా ఉన్న వారిని బలపరచండి, అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి. నాయన ఏదైనా ఇబ్బందిలో, నాయన కష్టంలో ప్రభా మనోవేదనలో ఉంటే నా ప్రభా ఈ సమయంలో వారిని ముట్టి బాగు చేసి ఆదరించి ధైర్యపరచమని ప్రార్థిస్తుంటున్నాను. నా ప్రభా ఒకవేళ ఏదైనా వ్యతిరేకత వారికి ఉంది అంటే ప్రభా మీ నామములో అటు వ్యతిరేకతలన్నీ కూడా నాయన తెంపబడునుగాకని ప్రార్థిస్తుంటున్నాను. మీరు సాయం చేయండి. సమాధానము నెమ్మది లేకుంటే సమాధానము నెమ్మది దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. వారి చేతి పనిని దీవించండి. 128 కీర్తనలో ఉన్నట్టుగా ఆశీర్వాదాలు ఆ బిడ్డల మీద కుమ్మరించమని ప్రార్థిస్తూ యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.